రాజీనామా ఏతర అంశాలతోనే ప్రత్యేక హోదా ఆర్థిక సంఘానికి ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ సభ్యురాలుగా ఉన్నటువంటి అషిమా గోయల్ సూచన. అంటే బీహార్, ఏపీ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కల్పించే అంశాన్ని రాజకీయేతర అంశాల ఆధారంగానే నిర్ణయించాలని ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ సభ్యురాలుగా అషిమా గోయల్ సూచించారు. తక్కువ జనసాంద్రత ఉన్నటువంటి కొండ ప్రాంతాలు, బలహీనమైనటువంటి సరిహద్దు ప్రాంతాల అభివృద్ధి అంశాల ఆధారితంగా ప్రత్యేక హోదా ప్రమాణాలు నిర్ణయించబడ్డాయని ఆమె చెప్పారు. ఏపీ, బీహార్కు ఈ ప్రమాణాలు వర్తించవని ఆషిమా సోమవారం పీటీఐ వార్తా సంస్థకు తెలిపారు. సో ప్రత్యేక హోదా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కేంద్ర ప్రయోజిత పథకాన్ని అవసరమైనటువంటి నిధులతో తొంభై శాతం, సాధారణ కేటగిరీ రాష్ట్రాలకు అరవై శాతం కేంద్రం సమకూరుస్తుందని, మిగిలిన నిధులను రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని ఆమె అన్నారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం ఇక నుంచి రాష్ట్రాలకు కొత్తగా ప్రత్యేక హోదా ఇవ్వకూడదని స్పష్టం చేసిందని తెలిపారు. అయిపోయిందా? ఇప్పుడు బీహార్లో ప్రత్యేక హోదా కావాలని పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు తీర్మానం చేశారు, ఎన్డీఏ ముందు పెట్టారు. ఇప్పుడు రాజకీయేతర అంశాలతోనే ప్రత్యేక హోదా ఉంటుంది. మరోవైపు ఏపీ, బీహార్కి ప్రత్యేక హోదా ఇచ్చే సమస్య లేదు. పద్నాలుగవ ఆర్థిక సంఘం నుంచి రాష్ట్రాలకు కొత్తగా ప్రత్యేక హోదా ఇవ్వకూడదని స్పష్టం చేశారు అనేది ఈమె స్పష్టంగా ఆర్థిక సంఘానికి ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ సభ్యురాలు ఆషిమా గోయల్ చెప్పేశారు. అయిపోయింది. ఇప్పుడు ప్రత్యేక ప్యాకేజీ మాత్రమే బీహార్కైనా ఏపీకైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని స్పష్టంగా అందరూ గమనించాల్సినటువంటి అవసరం. మరి ఇప్పుడు మోదీ ఎప్పుడైతే బీహార్లో డిమాండ్ తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచే కొంత బయటికి లీకులు వస్తున్నట్టుగా అనుకోవాలి. మీడియా ముందుకు రావటం, లీకులు ఇవ్వటం, అంటే అధికార గణం కూడా హోదాకు ఛాన్స్ లేదని చెప్పే పరిస్థితి తీసుకొస్తున్నారు. అంటే ఇక ఆ నెపం మోదీ మీద చేసే పని లేకుండా ఆర్థిక సంఘము లేకుంటే ఇతరత్ర కొన్ని పాలసీ మ్యాటర్స్ తెర మీదకి తీసుకొచ్చి ఇక హోదా వచ్చే అవకాశం లేదని ప్రజల్ని బలంగా మైండ్ ఫిక్స్ చేసేసి ఇక ఆ దిశగా గేమ్ స్టార్ట్ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు మరి బీహార్కి సంబంధించినటువంటి ఆ పదిహేడు మంది ఎంపీలు ఓవైపు నితీష్ కుమార్ కానీ లేదంటే కనుక ఇంకా వేరే ఎంపీలు ఎవరైతే ఎన్డీఏలో ఉన్నారో వారందరూ కూడా మరి సపోర్ట్ ఇస్తారా, ఉంటారా, కొనసాగుతారా, వెళ్ళిపోతారా? ఇప్పుడు డైలమాలో పడే అవకాశం ఉంటుంది. ఎన్డీఏ కూడా అంత కేక్ వాక్గా ఏం లేదు. ఎన్డీఏ చాలా క్లిష్ట పరిస్థితిలో నడుస్తుంది, గడ్డు కాలం వాస్తవానికి ఎన్డీఏకి ఎన్ని రోజులు ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. చాలామంది మేధావులు, విశ్లేషణలు, పొలిటికల్ చేసే విశ్లేషకులందరూ కూడా ఏం చెప్తా ఉన్నారంటే నెక్స్ట్ నాలుగు రాష్ట్రాలు ఐదు రాష్ట్రాల ఎన్నికల్లోనే బీ బీజేపీ ఎన్డీఏ భవితవ్యం తేలిపోతుంది. అంటే మొన్నటిదాకా ఒంటెద్దు పోకడలతో మాకు పూర్తి మెజారిటీ ఉందని ఇష్టం వచ్చినట్టుగా కొంత బిల్లులు ప్రజలు లేకుంటే ప్రతిపక్షాలు ఏ పార్టీలు ఆమోదం తెలపనప్పటికి కూడా బీజేపీ కొంత వాళ్ళ ఐడియాలజీని రుద్దేసింది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఎందుకంటే బలమైనటువంటి ప్రతిపక్ష హోదాలో ఇండియా కూటమి ఉన్నటువంటి నేతలు అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఇరవై ముప్పై సీట్లకు తక్కువ ఉన్నప్పుడు కూడా సమానంగా ఇవాళ రాజ్యసభలో కొంత ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకగా, ప్రజల గొంతుకగా ప్రతిపక్షంలో ఇండియా ఉంది. ఇప్పుడు అట్లా ఇదివరకులాగా చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రత్యేక హోదా డిమాండ్లు తెర మీదకి వచ్చే అవకాశం ఉంది, దాన్ని మోడీ ఇరకాటంలో పడే అవకాశం ఉంది. అందుగురించే ఇప్పటి నుంచే ఆయన స్టార్ట్ చేశాడు. ఇక ప్రత్యేక హోదా అయ్యే అవకాశం ఇచ్చే ఛాన్స్ లేదు, ఆర్థిక ప్యాకేజ్ మాత్రమే ఇస్తారు. కేంద్ర ప్రాయోజిత పథకానికి అవసరమైనటువంటి నిధుల్లో తొంభై శాతం, అట్లాగే సాధారణ కేటగిరీ రాష్ట్రాలకు అరవై శాతం, అంటే ఫైనాన్షియల్ ప్యాకేజీకి సంబంధించి ఇక ముచ్చటంతా కూడా.